నంద్యాల పార్లమెంటు సభ్యురాలు డాక్టర్ బైరెడ్డి శబరి నంద్యాల పట్టణంలోని రైతు బజార్ సమీపంలో రుద్రరాజ రెస్టారెంట్ ను ఘనంగా ప్రారంభించారు. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం కింద మహిళా కోటాలో నలభై శాతం సబ్సిడీతో యాభై లక్షల ప్రాజెక్టు రూపుదిద్దుకుంది. ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకుని మహిళలు కూడా వ్యాపార రంగంలో రాణించగలరని రామలక్ష్మమ్మ నిరూపించారు. ఈ సందర్భంగా డాక్టర్ బైరెడ్డి శబరి మాట్లాడుతూ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మహిళా సాధికారతకు ఇదొక చక్కని ఉదాహరణ అని అభిప్రాయపడ్డారు. వినియోగదారులకు చేపలు, రొయ్యలు, ఇతర జల ఉత్పత్తులతో ఆరోగ్యకరమైన వంటకాలు తక్కువ ధరకు అందుబాటులో ఉంటాయని తెలిపారు. అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న డిఎఫ్సిఎస్ చైర్మన్ డిఎస్ నవీన్ కుమార్ ముందుగా మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న రామలక్ష్మమ్మకి అభినందనలు తెలియజేశారు. కార్యక్రమంలో రెస్టారెంట్ ఓనర్ రామలక్ష్మమ్మ, ఎఫ్డిఓ పామన్న, శేషు, మత్స్యశాఖ అధికారులు, వివిధ వ్యాపారస్తులు, ప్రజా ప్రతినిధులు, స్థానిక ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా ఉమెన్స్ డే విషెస్ అందరికీ చెప్తున్నాను. నాకు ఈ ప్రభుత్వం నుంచి నాకు ఈ సదుపాయం వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. నాకు ఇచ్చిన ఈ సదవకాశాన్ని నేను వినియోగించుకుంటున్నానని కోరుకుంటున్నాను. ఇలాంటి అవకాశాలు అందరూ మహిళలు యూజ్ చేసుకొని ఇంకా ముందుకు వెళ్ళాలి అన్ని రంగాలలో అని నేను కోరుకుంటున్నాను. ఫిష్ ఐటమ్స్ మేము అందరికీ ఫుడ్ పరంగా బాగా.
ఏమేం రకాలు ఉంటాయి?
ఆ, నా పేరు పామన్న, అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ ఫిషరీస్. అయితే ఈరోజు ముఖ్యంగా Fish Andhra super launch fifty lakh యూనిట్ని గౌరవనీయులు ఎంపీ గారు సమక్షంలో ఓపెన్ చేయడం జరిగింది. ఇది ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన అనే పథకం కింద ఫార్టీ పర్సెంట్ సబ్సిడీతో బలపాల రామలక్ష్మమ్మ అనే ఎంటర్ప్రినర్కి కేటాయించడం జరిగింది. ఈరోజు సక్సెస్ఫుల్గా వారికి ఈ ఈ విధంగా ఓపెన్ చేయడం జరిగింది. వీరికి సబ్సిడీ వచ్చేసి ఫార్టీ పర్సెంట్ కింద ఇరవై లక్షల సబ్సిడీ రిలీజ్ చేయడం జరుగుతుంది. Thank you.
నమస్కారం. ఈరోజు ముందుగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మహిళలందరికీ, కూటమి ప్రభుత్వం మహిళల ఎంపవర్మెంట్ కోసం ఎన్నో రకాల చర్యలను చేపడతా ఉంది.
అందులో భాగంగా వివిధ రకాలైనటువంటి అభివృద్ధి కార్యకలాపాలు చేస్తూ ఉంది. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఆధ్వర్యంలో రుద్రాయ రుద్రాయ రుద్రాయచ అనేటటువంటి ఒక ఫిష్ స్టాల్ను, యాభై లక్షల యూనిట్ ఫిష్ స్టాల్ను ప్రారంభించడం జరిగింది. గౌరవనీయులు నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరగడం జరిగింది. కాబట్టి ఇలాంటి అవకాశాలను ప్రతి ఒక్కరూ కూడా, మత్స్యకారులు అయితేనేమి, తర్వాత వివిధ రకాలైనటువంటి సెక్టార్లలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఉపయోగించుకోవాలి. దీంట్లో ఏంటంటే యాభై లక్షల యూనిట్లో దాదాపుగా నలభై శాతం సబ్సిడీతో ఈ కార్యక్రమం, ఈ సబ్సిడీని కూడా ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నటువంటి రామ లక్ష్మమ్మకు ముందుగా ధన్యవాదాలు తెలుపుతూ, ఇలాగే ఇంకా ముందుకు అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. బిఎస్ నవీన్ కుమార్, డిఎఫ్సిఎస్ చైర్మన్, ఉమ్మడి కర్నూలు జిల్లా.